ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పెందుర్తి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ సమక్షంలో టీడీపీ జనసేన పార్టీల నుండి యువత వైఎస్ఆర్సీపీలో చేరికలు జరిగాయి. పార్టీలో చేరిన యువతకు ఎమ్మెల్యే అదీప్ రాజ్ వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి యువత కోసం ఉపాధి కల్పనకు తీసుకుంటున్న నిర్ణయాలకు ప్రభావితులై యువత వైసీపీ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి వెంట నడవడానికి పార్టీలో చేరుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెందుర్తి నిన్న జరిగిన టీడీపీ శంఖారావంలో లోకేష్ పంచగ్రామాల సమస్యలు లేవనెత్తుతూ చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే స్పందించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పంచగ్రామాల భూ సమస్యను సృష్టించింది తెలుగుదేశం పార్టీ అంటూ ధ్వజమెత్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచగ్రామాల భూ సమస్యకు సంబంధించి కోర్టులో ఉన్న వివాదాలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు. దానిలో భాగంగానే జీవీఎంసీ పరిధిలో గాజువాకలో 250 ఎకరాల భూమిని దేవస్థానానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సమస్యను పరిష్కరించే ఎన్నికల బరిలో దిగుతామని ఎమ్మెల్యే మీడియా సమక్షంగా తెలిపారు. విశాఖ స్టాఫ్ రిపోర్టర్ రామస్వామి తెలిపారు.
ఇలా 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 అంటుంటే అంటే కలిసిపోతుంది. ప్రతి షాప్ వస్తుంది నాకు. ఇంకా ఉన్నారా? ఏదో ఒకసారి వెనకాల స్లోగన్స్ ఇవ్వండి అమ్మా, జై జగన్ అని.
జై జగన్, జై జగన్, జై జగన్.
అని ఇక్కడ మాట్లాడేస్తారా?
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జనసేన మరియు టీడీపీకి సంబంధించినటువంటి యువకులు సుమారుగా 50 మంది యువకులు సోదరులు సాయి గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది.
ఫోన్ ఎవరిది? నా కొంచెం వెనక్కి పెట్టన్నా, వెనక్కి పెట్టన్నా,
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యంగా విద్యా వ్యవస్థకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈ యువకులందరూ కూడా చక్కగా చదువుకోవాలి, మంచి ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. వాళ్ళు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేటువంటి దిశగా 70% ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వాలి అనేటువంటి ఒక జీవోని కూడా తీసుకొచ్చి అనేక రకాలైనటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా కల్పిస్తున్నారు.
రేపు పైకి ఎత్తన్నా.
వాళ్ళ యువకులందరూ కూడా మళ్ళీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడానికి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మకంతో ఏదైతే గౌరవంతో ఈ పార్టీలోకి వచ్చారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా కూడా గౌరవిస్తూ వాళ్ళని ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని సొంత అన్నదమ్ముల్లా చూసుకునేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి సోదరులు సాయి గారికి వాళ్ళతో పాటు వచ్చినటువంటి బృందం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ.
వీళ్ళు ఇంతకుముందు ఏ